సో ఒక టెన్ ల్యాక్స్ ఉన్న వాళ్ళు, ఒక ట్వంటీ ల్యాక్స్ ఉన్న వాళ్ళు, థర్టీ ఉన్న వాళ్ళు, సో ఇలాంటి డిఫరెంట్ కేటగిరీలో ఉన్న పీపుల్ ఎక్కడెక్కడ ఇన్వెస్ట్ చేస్తే వాళ్ళకి అప్రిషియేషన్ కానీ అండ్ ప్రాపర్టీ వాల్యూ కానీ పెరిగే అవకాశం ఉంటుంది?
బడ్జెట్ అనేది అందరికి ఒకలా ఉండదు. అంటే టెన్ ల్యాక్స్ ఉన్న వాళ్ళు ఉంటారు, twenty lakhs, thirty lakhs, forty lakhs, fifty lakhs మీరు అన్నట్టు. ఒక్కొక్క దానికి ఒక సెగ్మెంట్ చెప్తాను. టెన్ ల్యాక్స్ బడ్జెట్ ఉంది అనుకుంటే అంటే ఎక్కువ టైం వేస్ట్ చేయకుండా, అంటే ఇది కొనాలా అది కొనాలా అని ఆలోచించుకోవడం ఒక క్లారిటీ అనమాట. పద్దెనిమిది లక్షలు పదిహేను లక్షల బడ్జెట్లో D T C P and RERA approve projects, హైవేకి దగ్గరగా రోడ్ ఫేసింగ్ ప్రాజెక్ట్స్, ఆ ఏరియాకి అప్రిషియేషన్ వాల్యూస్ బాగుంటున్నాయి. అంటే లాంగ్ టర్మ్లో చూసుకుంటే ఇప్పుడు వరకు ఏ లాసు లేని హైవే చెప్పాలంటే షాద్నగర్ హైవే. ఆలోచించండి, ఒకటి పదిసార్లు ఆలోచించడం బెస్ట్, కానీ ఒకటి వంద సార్లు ఆలోచించడం రాంగ్. సో ఎవరెవరిని సజెషన్ అడగాలనేది ఇక్కడ చాలా జాగ్రత్తగా తీసుకుని ఎవరైనా నాలెడ్జ్ తెలిసిన వాళ్ళని కానీ, ఫ్రెండ్స్లో కూడా ఎవరికైనా తెలుసున్న వాళ్ళని కానీ, సో మంచి ఇన్పుట్లు ఉన్న వాళ్ళని మీరు సజెషన్స్ అడిగితే అది బెస్ట్ అవుతుంది.
నమస్తే, welcome to three T V Real Estate. ఈరోజు మనతో N R I portfolio manager and real estate expert Aryan గారు ఉన్నారు. సో ఆయనతో ఇవాళ మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే, ఇప్పుడు ఒక ఎక్కడైనా మనం ఇన్వెస్ట్ చేయాలనుకుంటే, ఏదైనా ఒక ఓపెన్ ప్లాట్ కొనాలనుకున్నా, లేకపోతే ఇంకో ప్రాపర్టీలో ఎక్కడైనా ఇన్వెస్ట్ చేయాలనుకుంటే ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క బడ్జెట్ ఉంటుంది. ఒకరి దగ్గర టెన్ ల్యాక్స్ ఉండొచ్చు, ఒకరి దగ్గర twenty lakhs, thirty lakhs, forty lakhs, అలా డిఫరెంట్ బడ్జెట్స్ ఉంటాయి అండ్ డిఫరెంట్ మైండ్ సెట్స్ కూడా ఉంటాయి. సో ఎంత బడ్జెట్ ఉన్న వాళ్ళు ఎక్కడ చూస్ చేసుకుంటే వాళ్ళకి అప్రిషియేషన్ కానీ, ఇన్ ఫ్యూచర్ సెక్యూ మనకి ఆ ప్రాపర్టీ సెక్యూర్గా ఉండడం కానీ, సో ఇలాంటివన్నీ ఎలా కుదురుతాయో ఒకసారి ఆర్యన్ గారిని తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే అండి.
సార్ అయితే ఇప్పుడు different people different different people దగ్గర డిఫరెంట్ బడ్జెట్ ఉంటుంది. ఒక దగ్గర టెన్ ల్యాక్స్ ఉంటుంది, ఒక ట్వంటీ ల్యాక్స్ ఉంటుంది, థర్టీ ఉంటుంది, ఫార్టీ ఉంటుంది ఇన్వెస్ట్ చేయడానికి.
ఎస్, అవునండి.
సో ఒక టెన్ ల్యాక్స్ ఉన్న వాళ్ళు, ఒక ట్వంటీ ల్యాక్స్ ఉన్న వాళ్ళు, థర్టీ ఉన్న వాళ్ళు, సో ఇలాంటి డిఫరెంట్ కేటగిరీలో ఉన్న పీపుల్ ఎక్కడెక్కడ ఇన్వెస్ట్ చేస్తే వాళ్ళకి అప్రిషియేషన్ కానీ అండ్ property value కానీ పెరిగే అవకాశం ఉంటుంది?
ఎస్ yes సో రైట్ క్వశ్చన్ అండి. బడ్జెట్ అనేది అందరికి ఒకలా ఉండదు. అంటే టెన్ ల్యాక్స్ ఉన్న వాళ్ళు ఉంటారు, twenty lakhs, thirty lakhs, forty lakhs, fifty lakhs మీరు అన్నట్టు. నేనేమంటానంటే ఒక్కొక్క దానికి ఒక సెగ్మెంట్ చెప్తాను. టెన్ ల్యాక్స్ బడ్జెట్ ఉంది అనుకుంటే మనము డిస్కస్ చేసుకున్నట్టుగా farm land plots, farm land stays are best అండి. ఎందుకంటే పది లక్షల్లో ఎక్కడా కూడా డిటీసీపీ హెచ్ఎండిఎల్ రావట్లేదు.
అవును సార్.
ఎక్కడ మీరు ఎంతో దూరం వెళ్ళిపోయి ఏదన్నా చాలా దూరం వెళ్తే కానీ ఉండాలి. కానీ టెన్ ల్యాక్స్ బడ్జెట్లో డిటీసీపీ గురించి వెయిట్ చేయడం కానీ, హెచ్ఎండిఏ గురించి వెయిట్ చేయడం కానీ చేస్తూ ఉంటుంటే టైం అనేది డ్రాగ్ అయిపోతుంది. నా ఉద్దేశం ఏంటంటే ఒక ల్యాండ్ అనేది కావాలి, దాన్ని ఫామ్ ల్యాండ్ స్టేస్ అని ఎందుకు చెప్తున్నానంటే పది లక్షల బడ్జెట్లో ఉన్న వాళ్ళు కొంత అమౌంట్ కడతారు, దానికి వన్ ఇయర్ ఈఎంఐ కావాలంటే one year E M I suppose five ల్యాక్సే ఉంది వాళ్ళ దగ్గర, ఒక ఫైవ్ ల్యాక్స్ నెమ్మది నెమ్మదిగా కట్టుకుంటూ వన్ ఇయర్ టూ ఇయర్స్లో ఈఎంఐలో పెట్టుకుని ఒక ఫామ్ ల్యాండ్ ప్రాజెక్ట్ తీసుకోవచ్చు. అది ఎలాంటి తీసుకోవాలి అంటే ఒక గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్టు, వంద ఎకరాల్లో యాభై ఎకరాల పైన ఉన్న ప్రాజెక్ట్ తీసుకుని ఎమ్యూనిటీస్ ఉండాలి, స్టే చేయడానికి కనెక్టివిటీ బాగుండాలి, విలేజ్ కనెక్టివిటీ ఉన్న ప్రాజెక్ట్స్లో ఇన్వెస్ట్ చేస్తే బెస్ట్. ఎందుకు అన్నానంటే మీరు ఎంతైనా టైము మీరు చెక్ చేసి చూసుకోండి. నాకున్న ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను, ఈ పది లక్షలు ఎనిమిది లక్షల బడ్జెట్లో ఎక్కడో దూరంగా వెళ్ళి డిటీసీపీలో మనం ఎక్కడైనా దొరికితే కనుక ఇన్వెస్ట్ చేసినా కూడా చాలా సంవత్సరాలు వెయిట్ చేయాలి, మినిమం ఫిఫ్టీన్ ఇయర్స్ వెయిట్ చేయాలి అప్రిషియేషన్కి.
అప్రిషియేషన్.
ఎందుకంటే చాలా దూరం వెళ్ళాలి, మీ బడ్జెట్ తక్కువ, చాలా దూరం వెళ్ళాలి, ఆ దూరంలో ఏ కనెక్టివిటీ ఉండదు ప్రజెంట్, ప్లస్ ఈ విలేజ్ అట్మాస్ఫియర్కి మన సిటీ అట్మాస్ఫియర్కి దూరంగా ఉంటుంది కాబట్టి బిలో టెన్ ల్యాక్స్ వాళ్ళకి farm land stays is the best అని చెప్తాను.
ఓకే.
అంటే ఎక్కువ టైం వేస్ట్ చేయకుండా, అంటే ఇది కొనాలా అది కొనాలా అని ఆలోచించుకోవడం ఒక క్లారిటీ అనమాట. So ten to twelve twenty lakhs budget, ఈ బడ్జెట్ వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ డిటీసీపీ అని సజెస్ట్ చేస్తాను. హెచ్ఎండిఏలకు వెళ్ళొద్దు, ఎందుకంటానంటే హెచ్ఎండిఏ ప్రాజెక్ట్ రావా అంటే రావచ్చు, బట్ డిటీసీపీ కానీ ముడా ప్రాజెక్ట్స్ కానీ వెళ్ళిపోమంటాను. అంటే టెన్ టు ట్వెల్వ్ ల్యాక్స్ బడ్జెట్లో మంచి one fifty square yard sizes కూడా నేను చెప్తున్నాను మీకు, ఎందుకంటే పెద్ద సైజులు మైండ్లో పెట్టుకుని వెళ్ళొద్దు. ఎందుకంటే టెన్ టు ట్వంటీ ల్యాక్స్ బడ్జెట్లో వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ best ప్రైస్లో రావచ్చు. అంటే లేదంటే వన్ వన్ ఫార్టీ సెవెన్ కానీ వన్ ఫిఫ్టీ సెవెన్ కానీ కానీ ఇక్కడ నేను వీళ్ళకి సజెస్ట్ చేసేది ఏంటంటే రెరా ఉన్నది మాత్రం చెక్ చేసుకోండి.
ఓకే.
పది నుంచి ఇరవై లక్షల బడ్జెట్ వాళ్ళు డిటీసీపీ లేదా ముడా లేదా ఇలాంటి ప్రాజెక్ట్స్లో నూట యాభై స్క్వేర్ యార్డ్స్ మంచి అప్రూవల్స్, మంచి ఇమీడియట్గా రిజిస్ట్రేషన్స్ అయిపోయి వాటిలో చేసుకుంటే మంచిది. వీళ్ళు హెచ్ఎండిఎల్కి వెళ్ళి టైం వేస్ట్ చేసుకునే కంటే కూడా, అంటే ఏదైనా మంచి ప్రాజెక్ట్ వస్తే నేను సజెస్ట్ చేసిన తీసుకోమని, బట్ ఎక్కువగా ఏంటంటే హెచ్ఎండిఏ ప్రాజెక్ట్ అనేది ట్వంటీ ల్యాక్స్ దాటిపోతుంది ఇక్కడ. సో ట్వంటీ ల్యాక్స్ బడ్జెట్లో డిటీసీపీలో ఎక్సలెంట్ ప్రాజెక్ట్స్ వస్తున్నాయి. కొంచెం దూరం అయినా పర్లేదు, రోడ్డు దగ్గరగా ఉన్నాయి అంటే లాంగ్ వెళ్తారు, బట్ హైవేకో లేదా రోడ్ ఫేసింగ్ ఉన్న ప్రాజెక్ట్స్ వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ హైవే నుంచి వన్ కిలోమీటర్ దూరము, బట్ అది రోడ్ ఫేసింగ్ అవుతుంది. అట్లాంటి ప్రాజెక్ట్స్ కూడా నా దగ్గర చాలా ఉన్నాయి. సజెస్ట్ చేయమంటే నేను హండ్రెడ్ పర్సెంట్ సజెస్ట్ చేయగలను. పద్దెనిమిది లక్షలు పదిహేను లక్షల బడ్జెట్లో D T C P and RERA approve projects, హైవేకి దగ్గరగా రోడ్ ఫేసింగ్ ప్రాజెక్ట్స్, ఇలాంటివి ఏమన్నా దొరికితే దొరుకుతాయి హండ్రెడ్ పర్సెంట్ నేను గ్యారంటీ చెప్తాను. ఏ ఏరియాలో అయినా దొరుకుతాయి. అంటే మోస్ట్లీ షాద్నగర్ ఏరియా అనేది ప్రిఫరబుల్ అనేది చెప్తానంటే ఆ ఏరియాకి అప్రిషియేషన్ వాల్యూస్ బాగుంటున్నాయి. అంటే లాంగ్ టర్మ్లో చూసుకుంటే ఇప్పుడు వరకు ఏ లాసు లేని హైవే చెప్పాలంటే Shadnagar highway and Mumbai highway కూడా మనం ప్రిఫరబుల్ చేయొచ్చు, విజయవాడ హైవే కూడా ప్రిఫరబుల్ చేయొచ్చు.
Yes.
సో వరంగల్ హైవే కొంచెం డల్ ఉంది కాబట్టి కొంచెం వెయిట్ చేయమని చెప్తాను. నెక్స్ట్ ట్వంటీ అయిపోయిన తర్వాత twenty to thirty lakhs budget మంచి హెచ్ఎండిఏ ప్రాజెక్ట్స్ వాళ్ళు ఎవరైనా సజెస్ట్ చేసుకోవాలనుకుంటే హెచ్ఎండిఏలోకి వెళ్ళొచ్చు. డిటీసీపీ హెచ్ఎండిఏ, ముడా డిటీసీపీ హెచ్ఎండిఏ ప్రాజెక్టులు ట్వంటీ టు థర్టీ ల్యాక్స్ బడ్జెట్లో. సో ఇక్కడ మనం చేయాల్సింది ఏంటంటే ఇక్కడికి వచ్చేసరికి ఏమవుతుందంటే వీళ్ళు బాగా దూరం వెళ్ళడానికి ఇష్టపడట్లేదు. అంటే twenty to thirty lakhs budget వాళ్ళు దూరం దగ్గరకు వచ్చే దగ్గరికి రావాలనుకుంటారు.
తక్కువ బడ్జెట్ ప్లస్ దూరం వెళ్ళరు. ఎస్ ఎస్
అది తప్పని అనట్లేదు. హెచ్ఎండిఏ ప్రాజెక్టులు అయితే మీకు దూరంగానే వస్తాయి, డిటీసీపీ ప్రాజెక్టులు అయితే దగ్గరికి వస్తాయి. ట్వంటీ టు థర్టీ ల్యాక్స్ బడ్జెట్లో హెచ్ఎండిఏ ప్రాజెక్టులకు వెళ్ళాలి, కంపల్సరీ హెచ్ఎండిఏనే తీసుకోవాలంటే కొంచెం లాంగ్లో వెళ్ళాల్సి వస్తుంది. కానీ డిటీసీపీ అయితే మీరు అనుకున్నట్టుగా రోడ్ దగ్గర కానీ అంటే కమ్యూనిటీస్ దగ్గర ఉన్నాయి తీసుకోవాలి. అంటే ఈ ఏరియాలో కూడా జనాలు అంటే కస్టమర్స్ ఏంటంటే ఎక్కువ టైం వెయిట్ చేస్తున్నారు. అంటే ఈ ట్వంటీ థర్టీ ల్యాక్స్ అనేది నేను వాళ్ళని కూడా తప్పనట్లేదు, చాలా కష్టపడి సంపాదించుకుంటేనే అంత వాళ్ళు సేవ్ చేయగలిగారు.
అవును.
సో ఇది పెట్టేటప్పుడు ఒకటికి వంద సార్లు ఆలోచిస్తున్నారు, అది అదే ఇక్కడ రాంగ్ అయిపోతుంది. నేను ఏమంటున్నానంటే ఆలోచించండి, ఒకటికి పదిసార్లు ఆలోచించడం బెస్ట్, కానీ ఒకటికి వంద సార్లు ఆలోచించడం రాంగ్. సో ఎవరెవరిని సజెషన్ అడగాలనేది ఇక్కడ చాలా జాగ్రత్తగా తీసుకుని ఎవరైనా నాలెడ్జ్ తెలిసిన వాళ్ళని కానీ, ఫ్రెండ్స్లో కూడా ఎవరికైనా తెలుసున్న వాళ్ళని కానీ, సో మంచి ఇన్పుట్లు ఉన్న వాళ్ళని మీరు సజెషన్స్ అడిగితే అది బెస్ట్ అవుతుంది. హెచ్ఎండిఎల్కి వెళ్ళమని చెప్తాను. ఇక thirty thirty to forty lakhs budget, ఇది మంచి ప్రీమియం బడ్జెట్ అని చెప్పొచ్చు. ఈ ప్రీమియం బడ్జెట్లో నేను చెప్పే సజెషన్ ఏంటంటే థర్టీ టు ఫార్టీ ల్యాక్స్కి వెళ్ళినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ హెచ్ఎండిఏ కానీ డిటీసీపీ కానీ ఏదైనా రెరా అప్రూవ్డ్ ప్రాజెక్ట్సే వస్తాయి. ఇక్కడ కొంచెము పెద్ద సైజ్ తీసుకోమని సజెషన్ చేస్తాను. ఎలాంటిది అంటే thirty to forty lakhs budget ఉన్నప్పుడు minimum three sixty square yards దాటి తీసుకోమంటాను నియర్లీ రఫ్గా. అలాంటిది కొంచెం దూరమైనా పర్లేదు, మంచి కనెక్టివిటీ ఉన్నది ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళి తీసుకోమంటాను. ఎందుకు అంటే ఆ ఏరియాస్లో త్రీ సిక్స్టీ దాటి ఎందుకు అంటున్నానంటే హెచ్ఎండిఏ రూల్స్ ప్రకారం జీ ప్లస్ ఫోర్ కానీ జీ ప్లస్ ఫైవ్ కానీ కావాలంటే మినిమం త్రీ సిక్స్టీ పైన ఉండాలి కాబట్టి. So size four hundred square yards లాంటివి తీసుకుంటే రేపొద్దున కన్స్ట్రక్షన్స్ వైజ్ మనం ప్లాన్ చేసుకోవాలనుకున్నా కొంచెం ఈజీగా ఆ సైజ్ అనేది ఫిట్ అవుతూ ఉంటుంది అనమాట.
ఫ్లెక్సిబుల్గా
So thirty to forty lakhs budget ఉన్న వాళ్ళు నెమ్మది నెమ్మదిగా ఫోర్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్కి స్ట్రెచ్ అవ్వగలిగితే, ఒకవేళ ఫోర్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ ఆ బడ్జెట్లో రావట్లేదు అనుకుంటే చిన్న బడ్జెట్ అయినా పర్లేదు, two hundred square yards minimum, మరీ వన్ ఫిఫ్టీ కాకుండా టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ని ప్రిఫర్ చేయమంటారు. ఎందుకంటే ఒక విల్లా కట్టుకుంటే two hundred two forty square యార్డ్స్లో అయితే విల్లా మంచిగా వస్తుంది.
మినిమం
సో మినిమం ఒక two forty square yards at least మనకు అంత బడ్జెట్ రాదంటే. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్ వచ్చేసి forty to fifty lakhs budget, premium budget, ఇది బెస్ట్ బడ్జెట్, అర హాఫ్ క్రోర్ అనేది. సో నేనేమంటానంటే హైవేస్ దగ్గర హైవే ఫేసింగ్లు తీసుకోండి, దీంట్లో కమర్షియల్గా బెనిఫిట్ అయ్యే ప్లేసెస్ మీరు దాన్ని సెలెక్ట్ చేసుకోండి. దానివల్ల యూజ్ ఏంటి అంటే రేపు మీరు ఫిఫ్టీ ల్యాక్స్ బడ్జెట్ పెట్టారు, తక్కువ టైంలో మీకు అప్రిషియేషన్ వచ్చేస్తుంది. దీని గురించి కొంతమంది ఏమంటారంటే నాకు యాభై లక్షలు ఉంది కానీ చాలా స్క్వేర్ యార్డ్లు కావాలి అంటే ఇది రాంగ్ అని నేను అనట్లేదు. సో ఇక్కడ రెండు ఆప్షన్స్ ఉన్నాయి. చాలా స్క్వేర్ యార్డ్లు రావాలి అంటే వస్తుంది దూరంగా వెళ్తే, బట్ వెయిటింగ్ పీరియడ్ మీరు చెక్ చేసుకోవాలి. నేను ఫార్టీ టు ఫిఫ్టీ ల్యాక్స్ బడ్జెట్లో వెయిటింగ్ పీరియడ్ తక్కువగా ఉంది అంటే మాత్రం హైవే ఫేసింగ్, హైవే నుంచి వన్ కిలోమీటర్ టూ కిలోమీటర్స్ ఉన్న ప్రాజెక్ట్ని సజెస్ట్ చేస్తాను. లేదు ఇంకా నాకు ఒక పది పదిహేను సంవత్సరాలు నాకు అవసరం లేదనుకుంటే హండ్రెడ్ పర్సెంట్ దూరంగా వెళ్ళండి, ఎక్కువ స్క్వేర్ యార్డ్లు వస్తాయి.
ఎక్కువ స్క్వేర్ యార్డ్స్ వస్తాయి.
సో పెద్ద బిట్ తీసుకుని మీరు అన్నట్టు ఇదే ఇక్కడ నాలుగు వందల స్క్వేర్ యార్డ్స్ వచ్చే ప్లేస్లో పన్నెండు వందల స్క్వేర్ యార్డ్స్ వస్తుంది.
అవును,
సో కాకపోతే వెయిటింగ్ పీరియడ్ అయితే హండ్రెడ్ పర్సెంట్ లాంగ్ ఉంటుంది. ఆ దానికి ఫిక్స్ అయిన తర్వాత పెట్టుకోవాలి, హోల్డ్ చేసుకునే కెపాసిటీ ఉండాలి.
హోల్డ్ చేసే కెపాసిటీ ఉండాలి.
ఇక్కడ కూడా ఏమవుద్దంటే చాలా మంది చాలా విధంగా వీళ్ళని డైవర్ట్ చేస్తుంటారు. ఫిఫ్టీ ల్యాక్స్ ఉంది కదా, అక్కడ కొంచెం పెట్టి, ఇక్కడ కొంచెం పెట్టి, ఇక్కడ కొంచెం పెట్టాను. సో అంటే పోర్ట్ఫోలియో మేనేజ్ చేయాలంటే అది ఓకే, చిన్న చిన్న బడ్జెట్లో మీరు పెట్టుకోవడం తప్పట్లేదు. బట్ ఎక్కడైనా మంచి ప్లేస్లో ఎక్కువ ఎక్కువ ల్యాండ్ వస్తుంది, ఫ్యూచర్లో అప్రిషియేషన్కి ఉపయోగపడుతుంది.
అవును సార్,
సో ఇట్లా ఎవరికి వాళ్ళు ఆ బడ్జెట్ని అనాలిసిస్ చేసుకుని, అంటే నాకున్న ఎక్స్పీరియన్స్తో ఎలా పెడితే వాళ్ళకి తక్కువ టైంలో వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేయగలరు, అట్ the same time ఫ్రూట్ఫుల్గా వస్తాయి, అప్రిషియేషన్స్ కూడా మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇప్పుడున్న హైదరాబాద్ గ్రోత్ చాలా ఎక్కువగా ఉంది. లైక్ ఏంటంటే రీజనల్ రింగ్ రోడ్ ఉంది, నెక్స్ట్ వచ్చి ఓఆర్ఆర్ ఉంది, ఆర్ఆర్ఆర్ ఉంది, రేడియల్ రోడ్స్ పడుతున్నాయి, గ్రీన్ ఫీల్డ్ రోడ్స్ పడుతున్నాయి.
పడుతున్నాయి.
ఇవన్నీ కంపేర్ చేసి చూసుకుంటే hundred percent the best investment హైదరాబాద్లో పెట్టడం అనేది ఇవి జాగ్రత్తగా చెక్ చేసుకోగలిగితే the best investment అవుతుంది.
మా వ్యూవర్స్ కనుక మిమ్మల్ని కాంటాక్ట్ చేసి మీ సజెషన్ త్రూ ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే ఒకసారి మిమ్మల్ని ఎలా కాంటాక్ట్ చేయాలో మా వ్యూవర్స్కి చెప్పండి సార్.
ఎస్, ఓకే. సో ఎవరైనా సరే మీ బడ్జెట్ ఎంతో నాకు కరెక్ట్గా క్లియర్గా చెప్పగలిగితే నేను హండ్రెడ్ పర్సెంట్ ఆ బడ్జెట్లో ఏ ఏరియాస్లో పెడితే బెస్ట్, ఎంత ఇన్వెస్ట్మెంట్, ఎన్ని స్క్వేర్ యార్డ్స్ తీసుకోవాలి, ఓకే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది హండ్రెడ్ పర్సెంట్ నేను ఫ్రీగానే సజెషన్స్ చెప్పగలను నేను. సో మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా you can call me nine three nine double one five double one two one. ఈ నెంబర్ కాల్ చేయండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే hundred percent I can solve it. Thank you.
Thank you sir.
Thank you అండి.